హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరొక డిఫరెంట్ రెసిపీతోనే మేమెందుకైతే వచ్చినా అండి, ఓట్స్ ఉప్మా అండి. ఓట్స్ ఉప్మా ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు ఇష్టంగా తినేటట్టు ఎట్లా చేయాలనేది మనమైతే చేసి చూపించబోతున్నాము. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో మనం ఈ ఓట్స్ ఉప్మా చేయడానికి ఏమేమి తీసుకున్నాం అనేది చూసేద్దాం. ఇప్పుడు ఓట్స్ ఉప్మా ఒక కప్పు తీసుకున్నా, దానికోసం క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పప్పు దినుసులు అంటే ఇప్పుడు మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఈ బఠానీ, పచ్చి బఠానీ ఇవన్నీ తీసుకోండి. చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. ఇవన్నీ వేసి చేస్తే మాత్రం మస్తు ఉంటుంది అసలు. ఓట్స్ ఉప్మా తిన్న ఫీలింగే రాదండి. సో ఒక వెడల్పు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఫ్రై అయినాక శనగపప్పు, పల్లీలు, మినపప్పు వేసేసుకొని దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకొని దాని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా మగ్గేదాకా మగ్గించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఈ రెండు అయితే డిఫరెంట్ ఫ్లేవర్ని ఇస్తాయండి ఉప్మా. అసలు ఉప్మా టేస్ట్నే మార్చేస్తాయి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాని తర్వాత కరివేపాకు కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి, కలుపుతూ ఉడికించుకోవాలండి, మగ్గించుకోవాలి. దాని తర్వాత పచ్చి బఠానీ గింజలు ఒక 7-8 వేసేసుకున్నాను నేనైతే. ఒక కప్పు క్వాంటిటీలు అండి ఇవన్నీ. అన్నీ కొంచెం కొంచెం, ఒక సగం క్యారెట్, సగం క్యాప్సికము, ఒక పెద్ద సైజు పచ్చిమిరపకాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఇట్లా ఈ విధంగా కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది కదా. ఈ టైంలో టమాటా ముక్కలు వేసేసుకుందామండి. ఒక చిన్న సైజు టమాటా సగం కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది ఒక కప్పుకి. మనం ఎక్కువ ఏం తీసుకోలే కదా, ఒక్కరికి సరిపడదు వేస్తున్నా నేనైతే. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కోసము, కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి పసుపు అండి లైట్గా. ఇదంతా మంచిగా మగ్గించుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడైతే స్మెల్ మస్తు వస్తుంటుంది ఈ టైంలో. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, దాంతో ఒక కప్పు పోసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్పు పోసుకోవాలండి కొలత. అంటే కొంచెం మెత్తగా రావాలనుకున్న వాళ్ళు 2 కప్స్ పోసుకోవచ్చు. నాకైతే కొంచెం పొడి పొడిగానే ఇష్టపడతా కాబట్టి 1.5 వేసుకున్నా. దానికి రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్లో మంచిగా మరుగుతుంటుంది ఎసరైతే. సో ఈ టైంలో మంచిగా వెడల్పు ఇట్లా అనుకుంటూ వేసుకుందామండి ఓట్స్ అనేది. వేసుకొని ఇప్పుడు కలపడంలో ఉంటుందండి. మనం ఎప్పుడు ఇట్లా లద్ది లద్ది ఇట్లా గట్టిగా కలపొద్దండి, ఇలా నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడే మనం వేసిన ముక్కలన్నీ విడివిడిగా కాకుండా మంచిగా అట్లనే ఉంటాయి, బాగుంటుంది. పంటికి తగులుతుంటాయి ఆ ముక్కలు. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలండి, బాగుంటుందండి. వెయిట్ లాస్ వాళ్ళకి, షుగర్ పేషెంట్లకి అయితే ఖచ్చితంగా 100% రిజల్ట్ ఉంటుంది. మంచిగా ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకుంటాం కదా, ఓట్స్ అనేది చాలా మంచిది, తినండి. మా ఇంట్లో మేమైతే ఖచ్చితంగా చేసుకొని తింటూనే ఉంటాం రెగ్యులర్గా. సో ఇప్పుడు కొంచెం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఈ విధంగా కొంచెం ఎసరుగా ఉందండి. మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాము నిదానంగా. పొడి పొడిగా ఇది చల్లారిన తర్వాత పొడి పొడిగా మంచిగా అవుతుందండి, అంత బాగుంటుంది. మీరైతే ఎట్లా చేస్తారో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే నా స్టైల్ అండి. ఇలా చేస్తే వేడి వేడిగా వెంటనే సర్వ్ చేసుకున్నాం అనుకో, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే అంత ఇది ఉంటుంది. ఓట్స్ ఉప్మా ఫ్లేవర్ రానే రాదు, అసలు డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటా అండి నేను. కొత్తిమీర ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం మాకు. సో ఇదండి నేను షేర్ చేసుకున్న వీడియో. సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye. Stay tune.